హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఇంకా చాలామందికి కేవైసీ ఇష్యూస్ అలాగే ఉన్నాయి. కేవైసీలు చాలామంది కావడం లేదని చెప్పి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. ఈ కేవైసీలకు ఏమైనా సొల్యూషన్ ఉందా లేదా అని అడగడం జరుగుతుంది. వాటి గురించి క్లియర్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మళ్ళీ సోషల్ మీడియాలో, I mean WhatsApp గ్రూపులో మళ్ళీ హల్చల్ పాపప్స్ వస్తున్నాయి, పాపప్స్ రాబోతున్నాయి, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది అని చెప్పి మళ్ళీ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. వాటి గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇక మనం టాపిక్లకు వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తానండి. కొత్తగా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయా అంటే నేనైతే నా సర్కిట్ డౌన్లో కానీ నేనైతే కొత్తగా అయితే ఏం చేయట్లేదు. మన సర్కిట్ డౌన్లో కూడా ఎవరు చేయట్లేదు. ఎందుకంటే చేస్తే నాకు చెప్పేటోళ్ళు. ప్రజెంట్ అయితే ఆ విషయం నాకు క్లియర్గా తెలియదు, అయితే అవుతుండొచ్చు. కానీ మన సరౌండర్లో ఉన్న వాళ్ళు అయితే ఎవరు చేయట్లేదు, నేను కూడా చేయట్లేదు. కేవైసీలు కూడా అలాగే చాలామందికి పెండింగ్లో ఉండడం జరుగుతుంది. మన సర్కిల్లో ఉన్న ఇద్దరు ముగ్గురికి, వాళ్ళ సర్కిల్ ఉన్న వాళ్ళకు కూడా అదే డిక్లైన్ రావడం జరుగుతుంది, రీచ్ లిమిట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఒకటే ఒకటి ఉంది, ఆధార్ కార్డు ఒకటే ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, పాస్పోర్ట్ లేదు. కాబట్టి వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు. ఆధార్ కార్డు ఒకటే కాబట్టి దాంతో ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఏ టైంలో ప్రయత్నించినా మాత్రం డిక్లైన్ మాత్రం రావడం జరుగుతుంది. కానీ నేను ఆధార్లో అప్డేట్ చేయించుకోండి, మీ ఫోటో గిట్ట చేంజ్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. కానీ ఆ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఒక 12-13 డేస్ టైం పడుతుంది ఆధార్ కార్డు అప్డేట్ అవుతానికి వస్తానికి. సరే, దాని తర్వాత ఇంకా కేవైసీకి ఏమైనా ఉందా సొల్యూషన్ అంటే, కొంతమంది మైనర్ ఆధార్ కార్డులు కూడా కేవైసీ కంప్లీట్ అవుతున్నాయి. వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల మీద రిజిస్ట్రేషన్ చేపియండి. చేసిన తర్వాత అన్నీ సరే, మెయిల్ ఐడి మీదే ఇవ్వండి, మీది అయితే మీది ఇచ్చుకుందాం అనుకుర్రో అది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డులతోటి కేవైసీ కంప్లీట్ చేపియండి, వాళ్ళ ఫేస్ ఇచ్చి వాళ్ళ ఆధార్ కార్డు ఇచ్చి. కానీ చాలామందికి కేవైసీలు మైనర్ కూడా అవుతున్నాయి. అయిన తర్వాత మీరు ప్రొఫైల్ ఆప్షన్లో పోయి అన్నీ మార్చుకోవచ్చు, మీ పేరు ఇట్లా మార్చుకోవచ్చు, అన్నీ మార్చుకోవచ్చు. కాబట్టి తర్వాత మీ పేరు మీదకి మార్చుకోండి. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి ఇష్యూ లేదు. మార్చుకోము అలానే ఉంచుకుంటాం సార్ అంటే ఉంచుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఆ మైనరు అని అని చెప్పేసి రిమూవ్ అయితే కావా అనేది ఇంకా మనకి తెలియదు. మైనర్ కదా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, తీసేయడం జరుగుతుందా అకౌంట్లో అంటే మనకి ఇప్పుడు వరకు తెలియదు. కానీ పిల్లల పేరు మీద అయితే అవుతున్నాయి. మీరు ఒకసారి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి కేవైసీ ఈమెయిల్ వెరిఫికేషన్ చేసి తర్వాత సక్సెస్ కేవైసీ వెరిఫికేషన్ సక్సెస్ అయిన తర్వాత మీ పేర్ల మీద మార్చుకోండి. ప్రజెంట్ ఉన్న సొల్యూషన్ ఇదే, ఓన్లీ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు. ఆధార్ కార్డుతో కాకపోతే అది డ్రైవింగ్ లైసెన్స్, దాంతో కాకపోతే పాస్పోర్ట్, ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా 99% సక్సెస్ అవుతుంది. లేదు ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా చిన్న పిల్లల మీద ట్రై చేయండి. లేదంటే మీ ఇంట్లో పెద్దలు ఉంటే పెద్దల మీద ట్రై చేయండి, మీది కాకుండా మీ మదర్, మీ అత్తమ్మ, మీ మామ ఇట్లా ఎవరైనా సరే కావచ్చు, చేసుకోండి. ఓకే, దాని తర్వాత మళ్ళీ నిన్న కూడా నేనున్న గ్రూప్లో కూడా మెసేజ్ రావడం, పాపప్ రాబోతుంది అని చెప్పి. ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుంది వీళ్ళకి? ఏమన్నా మనకు కొన్ని భూకంపం వచ్చేటప్పుడు కొన్నిటికి అది కొంచెం తెలుస్తుంది కదా, కొన్ని మూగజీవాలకు, లేకపోతే వచ్చే ముందు సిగ్నల్స్. ఇప్పుడు మనకు ఫోన్ వచ్చే ముందు జస్ట్ 2 సెకండ్ల ముందు ట్రూ కలర్ ఆ టైప్లో ఇట్లా ఇలా ఏమన్నా తెలుస్తుందా? సార్ తెలిస్తే మంచిదేనా, కానీ రాలేదే. మరి పాపప్స్ ఏ రాలేగా, మెసేజ్ పాపప్స్ వస్తున్నాయని పెట్టిర్రు, మరి పాపప్స్ రాలే కదా. అందుకనే ఇలాంటివి అనవసరమైన విషయాలని వైరల్ చేస్తే అది నిజమని చెప్పి చాలామంది ఫౌండర్స్ సతమతం అవుతారు, అసలు ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఉర్రు. దయచేసి ఎలాంటి వైరల్ చేయకండి. మీకు ఇన్ఫర్మేషను పర్సనల్గా వచ్చిందంటే మీరు తెలుసుకొని సంతోషించండి తప్ప గ్రూప్లలో పెట్టి ఇక వస్తుంది అది వస్తుందని చెప్పి ఎదుటిని ఇబ్బంది పెట్టకండి దయచేసి. అఫీషియల్గా వస్తే యాష్ ముఫారే గారే చెప్పడం జరుగుతుంది, ఓకేనా? మీకు ఒక్కరికి తెలిసిన తర్వాత ఊరంతా ఏం తెలియదు, అందరికి ఒకేసారి తెలుస్తుంది. దాన్ని తీసుకొచ్చి గ్రూప్లలో పెట్టి పాపప్స్ వస్తున్నాయి, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్తే తీరా తెల్లారి వచ్చేసరికి పాపప్స్ రాలేదు. మరి అప్పుడేమనుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తిట్టుకోవడం జరుగుతుంది, ఆ తర్వాత డిసప్పాయింట్ అవుతారు. చాలామంది నాకు మెసేజ్ చేయడం ఏంటంటే, సార్ అసలు onpassive and victory with Ash అనేటివి ఉన్నాయా లేవా, ఏంటి గందరగోళం అని అడగడం జరుగుతుంది. అర్థమవుతుందండి? ఇలాంటి నెగిటివ్స్ లేకపోతే ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు, మీకున్న చిన్న చిన్న సంతోషాలు వైరల్ చేయడం వల్ల అది నిజాలని నమ్మి చాలామంది ఇప్పుడు జనాలు మన ఫౌండర్స్ ఏం చేస్తారు, చిన్న హోప్ ఉంటే చాలు ఖుషి ఖుషి అయిపోతారు. అది ఎండ తెల్లాసరికి అది హోప్ కాదు, మనం డిసప్పాయింట్ చేసానికి వచ్చిన మెసేజ్ అంటే నిరసించిపోతారు. ఈ కంపెనీ మీద నెగిటివ్ అయిపోతారు. ఫైనల్గా కంపెనీ తిట్టుకోవడం, మన యాష్ ముఫారే గారిని తిట్టుకోవడం జరుగుతుంది. దయచేసి ఇలాంటివి ఏది పెట్టకండి. పాప వస్తేనే వచ్చింది చూసుకోండి, ఓఎస్లో విక్టరీ విత్ యాష్లో చూసుకోండి అని చెప్పండి. రాకముందుగా వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ఎందుకు? దయచేసి ఇలాంటివి మానుకోండి. ఓకే, త్వరలో అన్ని శుభ పరిణామాలే, త్వరలో అన్ని పాపప్స్ వస్తాయి. వచ్చిన రోజు చూసి సంతోషిద్దాం, ఏం చెప్తారనేది చూద్దాం.
ఓకేనా? కేవైసీ అయితే చిన్నపిల్లల మీద అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఆధార్ కార్డు మీద కాకపోతే పెద్దోళ్ళకు, ఆధార్ కార్డు మీద కాకపోతే వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్. ఓకేనా? ట్రై చేయండి. కొత్త రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి అనేది నాకు తెలియదు, నేనైతే చేయట్లేదు కాబట్టి నాకు తెలియదు, అయితే అవుతుండొచ్చు, ఒకసారి చూసుకోండి. అలా అని చెప్పి హర్రీ బరి ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకండి. పేషెంట్స్ ఉన్న వాళ్ళకు మాత్రం ఇవ్వండి, టెక్నాలజీ గురించి తెలిసిన వాళ్ళకు మాత్రం ఇవ్వండి. ఎవరికి పడితే వాళ్ళకు ఇచ్చి తర్వాత వాళ్ళతో కూడా మీరు సఫర్ కావద్దు. అన్ని విధాలుగా స్టార్ట్ అయిన తర్వాత, మన కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఇవ్వచ్చు. మీరు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా మీకు కొంచెం ఆనందమే ఉంటుంది. ఇప్పుడు ఏం స్టార్ట్ కాకుండా ఏం రాకుండా మనకే ఏం జరుగుతుంది ఏం అర్థమవుతలేదు, ఇక వాళ్ళకేం చెప్తారు, వాళ్ళు మిమ్మల్ని ఒకటే ఫోర్స్ ఏమైంది ఏమైందని. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.